Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati Muchatlu. మనం వచ్చేసి ఇప్పుడు ఐనవోలులో ఈ కొండవీటి వాగుకు సంబంధించి పనులు ఎలా జరుగుతుంది అన్నది మీకు చూపిద్దామని చెప్పి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ పనులు అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయండి, మీకు చూపిస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. ప్లీజ్ ఒక లైక్ అయితే చేస్తే మన ఛానల్ కొన మరి కొంతమందికి అయితే సజెషన్లు అయితే చూపిస్తుంది. ఎందుకంటే మనం ఈ అమరావతి వచ్చి అప్డేటు ప్రతి ఒక్కటి అప్డేట్ అయితే ఇస్తున్నాం కదా. ప్లీజ్ అండి, మీరు చేసే హెల్ప్ ఒకటి, మీరు ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికి అయితే ప్రయత్నించండి. ఇంకా వీడియో చూద్దాం పదండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి ఈ ఐనవోలులో కొండవీటి వాగుకు సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి, మీకు చూపిద్దామని చెప్పి అయితే వచ్చాం. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అయితే ఉంది కదా, దాని ఎదురుగా అయితే ఇక్కడ కొండవీటి వాగు పనులు అయితే జరుగుతున్నాయి. ఇది రెండు రోజులు నిన్న మొన్న వర్షం అయితే పడడం వలన ఇదంతా చూశారు కదా ఎలా ఉందో. కానీ ఈ అమరావతిలో ఈ కొండవీటి వాగు అలానే పాలవాగుకు సంబంధించి పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఎందుకంటే వర్షాలు ఎప్పుడు పడతాయో తెలియదు కాబట్టి ఈ ముందు ఈ canal పనులకి సంబంధించి ఈ వాగులు ఈ పనులు అయితే జరిగితే చాలా ఇబ్బంది అయితే ఉండదన్నమాట. కానీ చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు. ఈ అమరావతిలో మొదటిగా పూర్తయ్యే ఈ కొండవీటి వాగు పాలవాగు సంబంధించిన పనులు అన్నమాట. మీకు అటు చివరైతే పనులు చేస్తున్నారు, మీకు అటైతే వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి, మనం ఐదు రోజుల క్రితం అయితే ఇక్కడ చూపించాం కదా, అప్పుడు ఇక్కడ అసలు ఇంతవరకు రాలేదు. ఇవాళ వచ్చి వస్తే ఇది మొత్తం అయితే చక్కగా చేశారండి, చాలా స్పీడ్గా అయితే చేశారు. అలానే అటువైపు చూశారు కదా, భారీ మిషన్స్ అయితే వచ్చినాయి. అలానే ఇటు పక్కన కూడా పనులు అయితే చేస్తున్నారు. ఇది లెవెల్ వారీగా అయితే చేసుకుంటా వస్తున్నారండి. ఇది కరెక్ట్గా మనం ఇటు ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి బ్యాక్ సైడ్ అయితే ఉంది కదా, డైరెక్ట్గా అందులోకి అయితే ఇది కలిసిద్ది అనమాట. ఇది మొత్తం ఈ లెవెల్ మ్యాప్ అయితే చేస్తున్నారు కదా, ఆ లెవెల్ వారీగా చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ ఐదు రోజులకే మొత్తం చాలా వరకు యువతల వరకు తాకా చేశారు ఇవన్నీ. మీకు అటు కూడా వెళ్ళి చూపిస్తా.
ఇది ఇక్కడ జెండా అయితే పాతారు చూసారు కదా, ఇక్కడ వరకు మొత్తం లెవెల్గా తవ్వుతూ వస్తారంట. మనకి స్టార్టింగ్ అయితే ఆ చివరి నుంచి స్టార్ట్ చేశారు. మొత్తం వచ్చేసి ముప్పై అడుగులు అయితే ఉంటుందంటండి ఇది. ఇవి మనం స్టార్ట్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు అంతవరకు అయితే చూసాము. ఇప్పుడు చూస్తే చూసాము చూడండి ఒకసారి. అటువైపు మిషనరీ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. చూసారు కదా, ఇదంతా మొత్తం ఈ లారీలతో, ఈ ఎక్సలేటర్స్, ఈ జేసీబీలతో మొత్తం పనులు అయితే చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ డివాటరింగ్ అయితే చేస్తున్నారు.
ఇటు ఇటు పక్కన కూడా మొత్తం క్లీన్ చేసుకుంటున్నారు. ఈ మిషన్స్ కూడా ఇక తీసుకొచ్చి పెట్టారండి. ఇంకా ఈ పనులు కూడా స్టార్ట్ అయితే అవుతున్నాయి. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ బ్రిడ్జ్ అయితే వస్తుందంట. ఈ బ్రిడ్జికి సంబంధించి ఇక్కడ డివాటరింగ్ అయితే జరుగుతుంది. ఇక్కడ బ్రిడ్జి నిర్మించడం కోసం అని చెప్పని ఇక్కడ మిషన్స్ కూడా తీసుకొచ్చారు. అటువైపు కూడా పనులు అయితే చేస్తున్నారు. మనకి అక్కడ ఎస్ఆర్ఎం వైపు దగ్గర బ్రిడ్జ్ అయితే ఉంది కదా, సేమ్ ఇక్కడ కూడా సేమ్ అదే ఒక బ్రిడ్జ్ అయితే వచ్చిందంట. దానికి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. ఈరోజు ఇక్కడ జరుగుతున్న పని అయితే ఇదనమాట. ఇదిగోండి ఇటు కూడా చూపిస్తా. ఇవన్నీ తెచ్చి పెట్టుకున్నారు. ఇంక ఇటు పక్క ఇటు పక్కన కూడా పనులు అయితే స్టార్ట్ అవుతాయి. ఈ గతంలో వేసినాయి అండి, వీటినే మళ్ళీ మొత్తం సరి చేసుకుంటున్నారు. ఇగో మిషనరీ కూడా వచ్చింది. ఇంకా ఇటు కూడా పనులు, ఈ బ్రిడ్జికి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి ఇటు సైడ్ కూడా మొత్తం పనులు జరుగుతున్నాయి. ఇటు పక్కన కూడా ఇటు వారి లెవెల్ వారీగా అయితే చేశారు. ఇంకా అటువైపు అయితే చేస్తున్నారు. ఇదిగోండి ఇది మన వర్షం పడటం వల్ల ఇలా ఉంది. కానీ ఈ ఈ టైంలోనే కొంచెం త్వరగా పనులు పూర్తయితే నెక్స్ట్ ఇక వచ్చే వర్షాకాలం కాబట్టి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఇదిగోండి చూసారా అక్కడ బ్రిడ్జ్ ఉంది చూసారా? ఆ బ్రిడ్జి ఎలా ఉందో మనకి అటు పక్కన కూడా బ్రిడ్జ్ అయితే అలా వస్తుంది. అక్కడ దానికి లెవెల్గా అయితే చేస్తున్నారు ఇక్కడ చూసారు కదా.
ఈ తవ్విన మట్టి మొత్తం ఈ సైడ్ అయితే వేసుకుంటున్నారు, ఎందుకంటే ఇటు సైడ్ కూడా మొత్తం వస్తుంది కదా. ఇవి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను, రెండు రోజులకు ఒకసారి అన్నా. ఓకే అండి, ఈ వీడియో ఎక్కడితో ఎండ్ అయితే చేస్తున్నాను. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి.